ఈరోజు స్పెషల్ సమ్మరీ అంటే మనకి రొటీన్ అయిపోయింది కాదనను. జనరల్ ఎలక్షన్ ముందు చేయకూడని కొన్ని పనులు ఉంటాయి. ఈ డెత్ ఓటర్స్ని తీయొద్దని ప్రత్యేకంగా చెప్తారు. కాబట్టి మన డెత్ కానీ మైగ్రేటెడ్ ఓటర్స్ మీద కానీ సుమోటో అప్లికేషన్ ఇస్తే తప్ప జనరల్ ఎలక్షన్ ముందు సంవత్సరం చేసే ఏదైతే సమ్మరీ రివిజన్ ఉంటుందో వాటిని వాటి జోలికి వెళ్ళము. వెరాజ్ ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటంటే అలాంటి పనులన్నీ తరోగా చేసుకోవడానికే ఈ ఈ రివిజన్ అన్నమాట. లేకపోతే మొన్నే అయినప్పుడు మళ్ళీ ఇంకొకటి అవసరం లేదు ఇంత తొందరగా. కానీ ఇప్పుడు ఎందుకు పెట్టారు అని అంటే అప్పుడు కావాలని మిస్ చేసిన ఏవేవైతే పాయింట్స్ ఉంటాయో అవన్నీ చేసుకోవడం కోసం పెడతాము. దీనికి మీరు ఏజెన్సీని పెట్టకపోతే ఏమవుతుందంటే మీ తరపున చాలా ముఖ్యమైన పాత్ర ఉంటుంది. మీరు ప్రొయాక్టివ్గా అలాంటి ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వడం కానీ, మా బిఎల్ఓ ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు మీ సమక్షంలో చేయడం అనేది కొంచెం అందరికీ ట్రాన్స్పరెంట్గా తెలిసేటట్టు ఉంటుందన్నమాట. గ్రామ పెద్దలు ఉన్నా, ఎంప్లాయీస్ ఉన్నా మీ తరపున ఒక నామినీ అక్కడ ఉండడం అనేది ఇద్దరికి మంచిది. అలా మీరు అట్లీస్ట్ ఆనరరీగా పెట్టగలిగిన ఎవరినో ఒకరిని అపాయింట్ చేసి మాకు ఆ నెంబర్స్ ఇవ్వగలిగితే బాగుంటుంది. ఎందుకంటే రేపొద్దున ఏదో చే వచ్చాను వెళ్ళాను చేశాను అనే అపోహ మీకు రాకూడదు. పని చేసామా లేదా అన్నది మాకు కూడా కాన్ఫిడెంట్ ఉండాలి. ఇన్ని రిమూవ్ చేయాల్సింది కంప్లీట్ చేసాము, ఇన్ని యాడ్ చేయాల్సింది కంప్లీట్ చేసాము, అందరికీ తెలిసేలాగా కాన్ఫిడెంట్గా ట్రాన్స్పరెంట్గా చేసాము అనేది మాకు కూడా ఉండాలి. కాబట్టి పార్టీ పెద్దలందరికీ నేను రిక్వెస్ట్ చేసేదంటే ఒక ఏజెంట్ని ఆనరరీ అన్న ఒక పేరు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ ఎవరైతే మీ వాడు ఉన్నాడో ఆ ఊర్లో ఆ ఏజెంట్ ఒక ఊర్లోకి ఒక్కరిని పెట్టలేకపోయినా ఇద్దరు ముగ్గురిని పెట్టండి, ఆ బిఎల్ఓ షేర్ చేసుకుంటారు. ముందుగా చెప్తారు నేను పలానా ఊరికి వస్తున్నానని, సో that ఆయన అక్కడ ప్రజెంట్ ఉండేలా ఉంటే బాగుంటుంది. కనీసం ఒక ఊరికి ముగ్గురు ఏజెంట్స్ అన్నా ఉంటే అది వాదోపవాదాలు లేకోకుండా బాగుంటుంది. తర్వాత అయిపోయిన తర్వాత పోస్ట్ మార్టం చేసే ఉపయోగం లేదండి. ఇదే టైం మన డెత్స్ మొత్తం తీసేయడం. ఇంకా ఆధార్ అనుసంధానం చూస్తే కూడా తొంభై ఐదులో ఉంది. నిన్న గుంటూరు పల్నాడు చూస్తే తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిదిలో ఉన్నారు వాళ్ళు. అంటే లా లేదు, ఇన్సిస్ట్ చేసి మనం బలవంతంగా మేము తీయలేము. అది అధికారంగా మేము చేయలేని పని, మీరు చేయగలిగిన పని అదే. మీరు ఎంకరేజ్ చేసి ఏం కాదు ఇవ్వు అని అంటే ఇస్తారు వాళ్ళు. వేరే మేము అడిగినప్పుడు అంటే ఏ రూల్ ప్రకారం అడుగుతున్నాం అని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు ఈ రోజు. అందులో ప్రకాశం జిల్లా గురించి ప్రత్యేకంగా నేను చెప్పక ఖచ్చితంగా ఉండి తీరాలి. మీరు ఏజెన్సీని పెట్టండి, మాకు కూడా కొంచెం సహాయకారిగా ఉంటుంది. అంబాసిడర్ పెట్టినా కూడా ఒక హెల్పింగ్ డెస్క్ కాకుండా హెల్ప్ డెస్క్ అనేది లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రన్ చేసేయండి. ఇవాళ నుంచి మొదలుపెట్టి లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టి అక్కడ కాస్త ఎలా ప్రిపేర్ చేయాలనేది బిఎల్ఓ యాప్లో లేకపోతే ఆన్లైన్లో అతని ఓటరే ఎలా అప్లోడ్ చేసుకోవాలనేది కనుక హెల్ప్ చేస్తే బిఎల్ఓ ఎంక్వైరీలో చేసుకుంటాడు. Let him do that necessary enquiry, there is sufficient time for that. But ఎన్రోల్మెంట్లో ఏంటంటే మనకి టైం తక్కువ ఉంది and you should put special effort for the last minute. In eighteen చాలా తక్కువ ఉంది మీకు. It can be so low. Definitely we have missed a lot of them. చాలా మందిని మనం మిస్ చేసేస్తున్నాం అన్నట్టు. మీరు అడగచ్చు, ఇంకా ఎలక్షన్ ఇంకా నాలుగేళ్ళు తర్వాత కదండి, ఇప్పుడే ఏం తొందర అని.
But I will tell you, this roll might be useful for your local election, by election. We don't know what will crop up. ఈ సమ్ కంటిన్యూస్గా ఇది జరగడానికి ముఖ్య కారణమే అది. మనం ఎప్పుడెప్పుడు చేస్తామో అది ఆ రోల్నే తీసుకొని వేరే వాటికి కూడా ఉపయోగపడతాయి వాళ్ళకి. It's not just I D card కోసం వాళ్ళని అప్లై చేయమంటాం కాదండి. ఎప్పుడే అవసరం పడుతుందో అది తెలియదు కాబట్టి ప్రతి మూడు నెలలకి ఎలక్షన్ కమిషన్ చేస్తోంది ఇప్పుడు, ఇంతకు ముందులాగా ఐదేళ్ళకి కాకోకుండా. అర్థమైందమ్మా? మీరు సీరియస్గా తీసుకొని ఎక్స్ట్రా స్టాఫ్ ఇవ్వండి. బిఎల్ఓస్ చేయలేరు, బిఎల్ఓస్ మాత్రమే వదిలేస్తే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయలేరు. And maybe where are the other congregation of the colleges? వీళ్ళందరూ కొత్త వాళ్ళు అయి ఉండొచ్చు, అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అది
అది వీటిలో ఓటు వేసే వాళ్ళకి లిస్ట్ ఉంటుంది మేడం యాక్చువల్గా.
ఒకసారి ఈఆర్ఓస్ వెళ్ళినప్పుడు కొద్దిగా చెక్ చేయండి.
అది చూడాలి, చెక్ చేయాలి.
బిఎల్ఓస్ దగ్గర ఏమైనా మిగిలిపోయే అవకాశం ఉంటుందండి. బిఎల్ఓ చేంజ్ అయితే కనుక ముందున్న బిఎల్ఓతో కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి. అండ్ తహసీల్దార్ ఆఫీసెస్లో కూడా ఒక్కొక్కసారి అజాగ్రత్తగా వదిలే అవకాశం ఉంది కాబట్టి అది ఒకసారి కొంచెం దుమ్ము దులిపి ఆ బీరువాలు ఓపెన్ చేసి చేయండి. సెట్ ఆఫ్ ఆఫీసర్స్ అందరు కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి అక్కడ ఎవరిని సస్పెండ్ చేయాల్సిన పని లేదు. ఏమన్నా ఉంటే ముందు ఎవరిదో ఆ కార్డు వాళ్ళకి వెళ్ళాల్సింది చూడండి. బట్ బిఎల్ఓస్ కనుక జీరో అప్లికేషన్ ఎవరైనా ఉంటే please take action on that. Zero application for seventeen and eighteen, even if one is not given by the B L O, that means he or she did not work. That is very, very clear, and you have to be very stringent about that. They can't neglect it. మీరు కూడా ఎవరైనా అలాంటి కేసెస్ ఉంటే కొంచెం పెట్టించండి. అత్తగారింట్లో ఉండాలి కానీ నార్మల్ రెసిడెన్స్ ఎక్కడ అక్కడ ఉండాలి కానీ పాత ఓటు ఎక్కడుందో అక్కడే కంటిన్యూ చేసుకుంటారు యూజువల్లీ. దానికి అప్రాప్రియేట్ ఫామ్ తీసుకోండి. అది బిఎల్ఓస్ పోయి ఇవాళ వీసీ పెట్టుకొని ఇంకొకసారి చెప్పుకోండి ఈ పాయింట్. అండ్ ఎఫర్ట్స్ అయితే మాత్రం అర్బన్ ఏరియాస్ లో చాలా పెట్టాల్సింది కనపడుతుంది. డెత్ రిమూవల్ ఎక్కడ దాకా వచ్చింది? Removal can it be shown?
డిస్ట్రిక్ట్లో ఎయిట్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి మేడం. వైపాలెం, దర్శి, ఎస్ఎన్పాడు, ఒంగోలు, కొండేపి, మార్కాపూర్, గిద్దలూరు, కనిగిరి మ్యామ్. సో దీంట్లో సో అందరు కూడా మనకు ఈఆర్ఓస్ ఉన్నారు మ్యామ్. అపాయింట్ ఎక్కడ కూడా వేకెన్సీ లేదు మ్యామ్. అదేవిధంగా ఏఈఆర్ఓస్ కూడా అందరూ ఆ, ఎక్కడ కూడా వేకెన్సీ అయితే లేదు మ్యామ్. ఇప్పుడు మనకి ఇక్కడ మనకు ఎలక్షన్ కమిషన్ నుంచి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మ్యామ్, యాన్యువల్ సమ్మరీ రివిజన్స్ మనం స్టార్ట్ చేసాం ma'am with January first twenty twenty five as the qualifying date ma'am. So August twenty నుంచి ఎయిటీన్త్ అక్టోబర్ వరకు షెడ్యూల్ ప్రకారం యాక్టివిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది మ్యామ్. అదేవిధంగా నైన్టీన్త్ అక్టోబర్ నుంచి ట్వంటీ ఎయిత్ అక్టోబర్ దాకా preparation of format one to eight అవి అన్ని కూడా చేసి twenty ninth October డ్రాఫ్ట్ ఎలక్టోరల్ రోల్ పబ్లిసైజ్ చేయడం జరిగింది మ్యామ్, అండ్ అబ్జెక్షన్స్ రిసీవ్ చేయడానికి. సో దీంట్లో స్పెషల్ క్యాంపెయిన్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది ma'am, November month ninth and tenth, అదేవిధంగా twenty third, twenty fourth. So ఈ ఫోర్ డేస్ లో మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం స్పెషల్ క్యాంపెయిన్స్ కూడా చేయడం జరిగింది మ్యామ్. ఇప్పుడు ఇప్పటిదాకా మనకు వచ్చిన క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ ఈ సమ్మరీ రివిజన్ పీరియడ్ లో.